చూసారు కదండి, యమ్మీ యమ్మీ మజ్జిగ పులుసు అండి. ఇది సింపుల్ అండి, ఎలా చేయాలో చెప్తాను ఇప్పుడు. మనము కొంచెం గిన్నె పెట్టుకోవాలండి, అందులో పోపు వేసుకోవాలి, మెంతులు ఆవాలును, ఆ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ కూడానండి. సో పోపు వేగుతుంది కదండి, అందులో మనం వెజిటేబుల్స్ ఏం కట్ చేసుకున్నామో వెజిటేబుల్స్ అండి. నేను ఆనపకాయ, బెండకాయ వేసాను ఇవాళ. ఆ ఆనపకాయ, బెండకాయ కట్ చేసుకున్నాను, వంకాయ కూడా వేసానండి, 1 or 2 brinjal కూడా వేసాను. సో అవన్నీ కట్ చేసుకుని మనం ముక్కలు అందులో వేసుకుని పోపులో వేసుకుని వేయించుకోవాలండి. అవి వేగుతూ ఉంటుంది కదా, ఆ వేగాక ముక్కలు వేగాక అందులో ఒక గ్లాసుడు వాటర్ పోసుకోవాలండి. చిన్న పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. అది బాగా బాయిల్ అవుతూ ఉంటాయండి. ఈ లోపల మనం ఏం చేయాలంటే కొంచెం కర్డ్ తీసుకోవాలండి. పుల్లగా ఉన్న పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు తీసుకోవాలి మిక్సీ జార్లోకి. అందులోకి కొంచెం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ అండి, ఏది ఉంటే అదే మనం యాడ్ చేసుకోవాలండి. అంటే ఆ కర్డ్లోనే అందులోనే మనము ఒక 2 స్పూన్స్ బేసిన్ యాడ్ చేసుకోవాలండి. 1 స్పూన్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మనకి ఆవాలండి. అన్నీ కలిపి మనము ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుని మనం మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసేసుకుంటే అది మనకి బటర్ మిల్క్ కింద వస్తుంది కదండి. ఇప్పుడు ఈ వాటరు ఇది ఉడికాక, ముక్కలు వాటరు ఉడికాక ఇప్పుడు ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని తీసేసేయడమేనండి. సాల్ట్ ఇందాక ఆల్రెడీ బాయిల్ చేసుకున్నప్పుడు మనం వేసుకున్నాం కదండి సాల్ట్, సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు తోటకూర ఇష్టం ఉంటే తోటకూర, లేకపోతే బచ్చల కూర ఇష్టం ఉంటే బచ్చల కూర కూడా వేసుకోవచ్చండి. బాయిల్ అవుతున్నప్పుడే, వెజిటేబుల్స్ బాయిల్ అవుతున్నప్పుడు అవి కూడా వేసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, యమ్మీ యమ్మీగా ఉంది, చాలా కలర్ఫుల్గా, వావ్. చివరికి అంతా ఉడికిపోయాక మనం ఏం చేయాలంటే కొంచెం కొత్తిమీర వేసుకుని తీసేసుకోవడమేనండి. చూసారు కదండి, యమ్మీ యమ్మీ మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇది చూసారండి, wow wow. Okay, thank you.